రాష్ట్రంలో భారీ కుంభకోణం జరిగింది. ఆయన బోయిళ్ల జనార్దన్ రెడ్డి అని ఆయన సంస్థకి 1318 కోట్ల రూపాయల విలువైన 73,255 ఇళ్ళు బాధ్యతలు ఇచ్చారు without any agreement. Rockcrete Infrastructures and Logistics Private Limited సంస్థకి, ఒక మాజీ ఎమ్మెల్యే సంస్థకి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకి 907 కోట్ల రూపాయల విలువైన 50,319 ఇళ్ళు నిర్మాణం ఇచ్చారు. ఈ రెండు సంస్థలకి ఇప్పటికీ 1200 కోట్ల రూపాయలు పే చేశారు. ఈ రెండు సంస్థలకు కలిసి 2,225 కోట్ల రూపాయల వాల్యూ వర్క్స్ ఇచ్చారు. అవి ఇళ్ళు పూర్తిగాలే, స్లాబ్ వేసి ఉంటే కిటికీలు, తలుపులు, ఫ్లోరింగ్ చేయలే, అసలు బేస్మెంట్ లెవెల్లో ఆపేసేసేసారు. బేస్మెంట్లోనే భారీగా డబ్బులు మిగిలినాయి వాళ్ళకి. 18 రకాల వస్తువులు లబ్ధిదారుల పేరుతో బుక్ చేయించి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ సంతకాలు కూడా వీళ్ళే పెట్టేసేసి చేశారు. ఇవన్నీ పేమెంట్ షెడ్యూల్లో కూడా ఇష్టానుసారం చేశారు. నెల్లూరు జిల్లాకి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించాను నేను. ముఖ్యమంత్రి గారి స్వహస్తాల మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేశాడు. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, 100 కోట్లు ఇప్పటికి జరిగింది, క్వాలిటీ మీద జరిగితే ఇంకొక 100 కోట్లు జరగద్దని ఇచ్చారు. ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు బోయిళ్ళ జనార్దన్ రెడ్డి, నరేంద్ర రెడ్డికి ఈ క్వాలిటీ లేని ఇళ్ళు అని చెప్పేసి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంటే ఒక పక్కన మళ్ళీ మీరు ఎందుకు పేమెంట్లు చేశారు? ఇప్పుడు బోయిళ్ళ జనార్దన్ రెడ్డి, మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 122 కోట్లు పే చేశాం. 169 కోట్లు ఒక్క స్టీల్ కొనుగోలులో, 169 కోట్లు స్టీల్లో మార్కెట్లో ఉన్న రేటు మీద ఇంత పెద్ద బల్క్ ఆర్డర్ ఇస్తే డైరెక్ట్ కంపెనీ హోల్సేల్ రేట్ ఇస్తుంది. హోల్సేల్లో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకొని ఉంటే 250 కోట్లు, 300 కోట్లు కుంభకోణం. 302 క్రోర్స్ వస్తువులు లబ్ధిదారులకు చేరకుండా మొత్తం వేస్ట్ చేసేసి గోడౌన్లో పారేసేసారు. బయట మార్కెట్లో సిమెంట్ కొనకుండా ఒక ఇంటి సిమెంట్ని నాలుగిళ్ళకి మూడిళ్ళకి వాడాడు. ఆ ఇల్లు పనికిరావు. మీరు ఇచ్చింది 1,80,000, నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నావు జగన్మోహన్ రెడ్డి. వందల కోట్లు వేల కోట్లు తగలబెట్టావు, పనికిరాని ఇల్లు కట్టించావు. 2,30,000 మేము ఇంటికి ఉంటే దాన్ని మార్చి ఒక్క రూపాయి నీది లేకుండా జగనన్న కాలనీ అని చెప్పి పెట్టి జగనన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వకుండా 1,80,000 కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చి ఇటువంటి మోసగాళ్ళని, అవినీతి పరుల్ని, ఆ బోయళ్ళ ప్లస్ ఆయన ఎక్స్ఎమ్మెల్యే, నీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేని పెట్టి వందల కోట్లు నువ్వు దోచుకుంటుంటే చూస్తా కూర్చొని ఆ పేదోడు నీకు మాత్రం ప్యాలెస్లు కావాలా? నీకు నిర్దాక్షిణ్యంగా నువ్వు నీ మనుషులు వేల కోట్లు దోచుకోవటం తప్ప ఒక్క పేదోడు తల్లి తండ్రులు బిడ్డలు మనవళ్ళు మనవరాళ్ళు ఆ కొంపలో బతకాల?
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ ఇల్లు? నేను కాలుతో తంతే పడిపోయిన ఇల్లు. ఏం జరుగుతుంది? అందుకే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశా. దోపిడీ. నేనేమంటానంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సర్వేపల్లిలో కాలువల పూడికి తీతలో 5 ఏళ్లలో బకెట్ పెట్టకుండా, కొడవలి లేకుండా, పార లేకుండా 150 కోట్లు తిన్నారు. కర్మ అనుకుంటాం, ఇప్పుడు మళ్ళీ మేము తవ్వించుకుంటున్నాం. ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారమైనా ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదు? కాంట్రాక్టర్లను ఎందుకు బుక్ చేయలేదు? ఎందుకు రికవరీ చేయలేదు? అది నా బాధ. దేనికి నేను సీఎం గారి చేత విజిలెన్స్ ఎంక్వైరీ చేయించింది? What is the use? ఉపయోగమైంది లేదా? ఇల్లు పగలగొట్టించి కట్టించండి. ఆ కాంట్రాక్టర్ మేడ మీద కత్తి పెట్టి కొట్టించి కట్టించండి. వరిగొండి ఇల్లు పనికిరావు. గిరిజన బిడ్డలు నేను పోయినా ఆ ఇల్లు పగలగొట్టించి మళ్ళీ కట్టించండి. అందుకని ఇది ఒక భారీ కుంభకోణం. దయచేసి ఈ 2,225 కోట్లు ఒక ఐటమ్, 2 మట్టి తోలింది ఒక ఐటమ్, 3 ఆ కాలనీలకు అక్వైర్ చేసిన ల్యాండ్లో రెండింతలు మూడింతలు చూపించి భారీ కుంభకోణం చేసింది 3. మొత్తం ఎన్ని వేల కోట్లు తేలాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.